ఈ ఆంజనేయ స్వామి ఆలయాన్ని చూస్తేనే తెలియకోకుండా ఒక శక్తి వచ్చినట్టుగా మనకు అయిపోతుంది. ఇక్కడికి వస్తేనే స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ ప్రదక్షిణాలు చేసి కాసేపు విశ్రాంతి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలామంది అనుకున్న కోరికలు తీరాలని ఉద్దేశంతో పిల్లలు కాకుండా ఉండేవారు ఇక్కడ ఉయ్యాల కడతారు. అనుకున్న కోరికలు తీరిన వాళ్ళు అదేదో రాసి దండగా కుడతారు. వాళ్ళ మొక్కున్నట్ల వాళ్ళందరూ మొక్కులు తీరినట్ట. కొంతమంది అనుకున్న కోరికలు తీరాలని ఇక్కడ బీగం లాక్ చేసి వెళ్తా అంటారు. ఎవరన్నా కానీ గ్రహాలు పట్టిన వాళ్ళు కానీ ఇలాంటి ఎవరన్నా దయ్యాలు పట్టిన వాళ్ళు వాళ్ళ నుండి ఏదో ఒకటి వెళ్ళిపోవాలా అనే ఉద్దేశంతో ఇక్కడ బీగాలని బీగం వేసి వెళ్ళిపోతారు. ఇక్కడ బుక్కులు మన హిందూ సాంప్రదాయం బుక్కులు కానీ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. కృష్ణునికి సంబంధించిన భగవద్గీత కానీ ఇట్లాంటివన్నీ బుక్కులు ఇక్కడ అమ్మడం జరిగింది, జరుగుతున్నాయి. చాలామందిని పాపం పిలుస్తున్నారు, ఎవరు వెళ్ళలేదు. మనం కొనసాగుతున్నాము మళ్ళా మెట్ల మార్గంలో. చూడండి, తక్కువ జనంలో ఉండడం వలన ప్లేస్ అనేది ఇట్లా మనకు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ప్లేస్ అనేది ఖాళీగా కనపడుతూ ఉంటుంది. అనగానే ఆడో గుంపు ఆడో గుంపు బయలుదేరిగా పోవడం జరుగుతుంది. మనకు నైట్ అయితే చాలా భయంగా ఉంటుంటుంది. మనకు పగలు కాబట్టి ఏం కాదు. ఇక్కడ చూడండి జింకలు ఉన్నాయి. ఇక్కడ జింకలను చూస్తేనే మనకి ఫుల్ రిలీఫ్ అయిపోతుంది. ఎందుకంటే మనము ఆ జింకల్ని ఎప్పుడో ఒకసారి ఇలాంటి పార్కుల్లోనో ఇట్లా జూ పార్కుల్లోనో ఇట్లా తిరుపతికి వచ్చినప్పుడే దీన్ని మనం చూడడం జరుగుతుండేది. ఒకప్పుడు కంచె వేసిండ్రి, ఆ కంచె అనేది తీసేయడంతో ప్రతి ఒక్కరూ కానీ ఇట్లా దగ్గరికి వెళ్ళి ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది. మేము కానీ ఈ జింక దగ్గరికి వెళ్ళి దాన్ని ముట్టుకొని తలకాయ దువ్వి ఆ ఫోటోలు వీడియోలు తీసుకోవడం జరిగింది. నేను మా వైఫ్. చాలా సరదాగా ఉంటుంది. మనము కొండ మీద నుండి కింద నుండి పై వరకు ఎక్కువ చిన్న రిలీఫ్ అంతా కానీ ఈ జింకలను చూస్తేనే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ జింకల సంబరాన అసలు మనం కాళ్ళ నొప్పులు ఇస్తున్నాయా అనేది కానీ మనం మర్చిపోతాము. ఆ జింకలు ఉన్నంతసేపును అసలు ప్రశాంతంగా వాతావరణం అవుతుంది. జింకలు మనము చూడడము, దాంతో ఫోటో తీసుకొని సరదాగా మనం కింద నుండి ఎక్కువ చిన్న ఇబ్బందులని మనం మర్చిపోయి కొత్తగా మనం ఈ జింకల దగ్గర స్పెండ్ చేయడం జరుగుతుంది. మీలా మీరు ఎప్పుడైనా కొండకు ఎక్కింటే ఇలాగే మీకు అనిపించింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా మా వీడియోని ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు అందరూ ఆదరిస్తారనే ఉద్దేశంతో ఇట్లా టెంపుల్స్కి వెళ్ళి ప్రతి ఒక్క వీడియోను మీ అందరికీ చూడాలనే ఉద్దేశంతో వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మా వెనకాల ఇంకో జింక ఉంది. ఆ జింకకి ఇంకో ఫోటో మేము వీడియో తీసుకుంటున్నాము. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి జింకలు, ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి ఎక్కడ పొడుస్తాయో అనే ఉద్దేశంతో ఆ జింకల దగ్గరికి పోవడం లేదు. ఇట్లా చిన్న జింక చిన్న జింకల దగ్గరికే వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కంచి ఉన్నప్పుడు ఒకప్పుడు మేత పెడతాండ్రి, అలాంటిది ఇప్పుడు కంచి అనేది తీసేశారు. ఇక్కడ చూడండి ఉడత ఇది ఎంత బాగా సరదాగా ఇది అక్కడక్కడే మనం సౌండ్ చేస్తుంటే మన దగ్గరకు వచ్చినట్లు వచ్చి అట్లే వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్తుంది. ఎంత కాసేపు అయితే ఇక్కడ బాగా స్పెండ్ చేసాము. దీన్ని వీడియో తీసుకుంటూ ఫస్ట్ వీడియో తీయాలనుకోలేదు, ఇది చేసే చేయబో చేసే విధానాన్ని బట్టి మనం మేము వీడియో తీయాలనుకున్నాము. చూడండి దగ్గరకు వచ్చినట్టు వచ్చి ఆడ అరటిపండు తిని అక్కడ వేసింటే దాన్ని ఎత్తుకొని వెళ్తుంది. అసలు మేము ఫస్ట్ ఈ ఉడతను చూడలే, మేము అరటిపండు తినేటప్పుడు. ఇది విగ్రహం అక్కడ టెంపుల్ మాదిరి కట్టడం జరిగింది. ఇక్కడ రాళ్ళకి ఇలాంటివి విగ్రహాలు చెక్కడం జరిగింది. ఈ హాలు ఎందుకంటే మనం నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఒకప్పట్లోనే రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ కట్టడం జరిగింది విశ్రాంతి హాలు. ఆ హాల్ దగ్గర హాల్కి స్తంభాలకి ఇక్కడ రకరకాల బొమ్మలు చెక్కడం జరిగింది. సృష్టిలో జరగాల్సిన అన్ని సంబంధించినటివి అక్కడ స్తంభాలకు చెక్కడం జరిగింది. ఇక్కడ చూడండి, మనం నడుచుకుంటూ పోయేటప్పుడు లోయలు ఇవన్నీను మనం చాలా లోయలు, పెద్ద లోయలు. మనం ఎప్పుడైనా కానీ పొద్దునే పూటలు వస్తే అక్కడైతే మేఘాలు కిందికి దిగినట్లు కనపడుతుంటుంది. ఇక్కడ చూడండి, వాటర్ అనేది కొండల్లోంచి రాళ్ళల్లో సరుకుల్లోంచి నీరు అనేది ఉట్లుతూ ఉంది. మనకి నీళ్ళు పర్లు అనేది ఇక్కడ ప్రతి నిత్యం ఎప్పుడైనా కానీ మీరు కొండ మీదకి నడుచుకుంటూ వచ్చేటప్పుడు లేదా కొండ కిందకి మీరు కిందికి వెళ్తున్నప్పుడు ఈ మీరు వెహికల్లో మీరు ఈ కొండ దగ్గర చూడవచ్చు. ఎందుకంటే నీళ్ళు ఎనీ టైం ఇవి అనేది ఉట్లుతూనే ఉంటుంది. ఇది దాదాపు వర్షాకాలం అయితే ఎక్కువగా ఇక్కడ నీరు అనేది బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. చూడండి వాటర్ అనేది ఎలా కారుతుందో.
ఎక్కడుంటే తెలియదు. ఇక్కడ నుండి మనకు భూగర్భంలోంచి వాటర్ అనేది ఇక్కడ కారుతూనే ఉంటుంది మూడు వందల అరవై ఐదు రోజులుగా. నేను మనకి ఇది బాగా కారుతూనే ఉంటుంది నీళ్ళు అనేది. నేను దీనికి వీడియో తీయాలని దగ్గరికి వచ్చి రావడం జరిగింది. నాతో పాటు కానీ చాలామంది మా వెనకాల నా వెనకాల వచ్చేవారు అందరూ కానీ ఈ ప్రాంతానికి చేరుకొని ఆ నీళ్ళు టేస్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది అని వాళ్ళు నెత్తి మీదకి నీళ్ళు చల్లుకొని చాలా సరదాగా స్పెండ్ చేసా చేశారు ఇక్కడ ఉండేవాళ్ళు కానీ. అటువైపు వచ్చేవాళ్ళు కానీ ఇటువైపు అందరూ రాబట్టారు. నేను మళ్ళీ ఇక్కడి నుండి నేను ముందుకి కొనసాగుకుంటూ వెళ్ళడం జరిగింది. ఇంకా కొంచెం ముందరకు పోతే మనకి టెంపుల్ కానీ రాబోతుంది. చూడండి ఎంత వాటర్ అనేది కారుతున్నాయో. ఇదంతా కానీ లోయ. అట్లా ముందర పోయే కొద్దీ మనం లోయలు ఎక్కువ అక్కడ సమ చూడండి వెహికల్స్ వచ్చేది, అది అక్కడ వెహికల్స్ తిరుగుతున్నాయి. ఇది అక్కమ్మ దేవతల టెంపుల్ అంటే ఏడు మంది అక్కమ్మ గారులు ఇక్కడ మనకి నిలవడం జరిగింది. చూడండి ఈ గుడి మీద ఇంత పెద్ద చెట్టు మలవడం జరిగింది. ఏర్లతో నిండా ముందు కప్పుపోయింది చూడండి గుడి అంతాను. ఇక్కడికి టీటీ వారు కానీ ఒక పండితుడిని ఇక్కడ నిర్మించడం జరిగింది పూజలు చేయడానికి. పొద్దున్నే సాయంకాలం పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ ఉండడు కా పూజలు చేసి వాళ్ళ పండితులు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ గుడి దాటేసుకుని ఇక్కడ కొంత ముందరికి వస్తేనే అటుకులు చిత్రాన్నం ఎవరో అక్కడ పెట్టినారు. దాన్ని తినడానికి దాదాపు అంటే ఒక ఆరు బుడతల మాదిరి అక్కడికి రావడం జరిగింది. కానీ ఇది ఒక్కటి ధైర్యంగా వచ్చి తింటుంది. మనం మోకాళ్ళ పర్వతం రాబోతోంది. ఇక్కడ మనం రోడ్లో నడుచుకుంటూ వస్తాం కదా మోకాళ్ళ పర్వతము, ఆ గోపురం దగ్గర నుండి ఇప్పుడు గోపురం దాటుతుంది చూడండి. నేను మోకాళ్ళ పర్వతము ఎక్కడం జరుగుతుంది. మనము పూర్తి మెటుకులైనా ఎక్కచ్చు, మనకి ఇష్టం ఉన్న మెటికలు ఈడ ఎక్కచ్చు. చాలా బాగుంటుంది. అందరూ ఎక్స్పీరియన్స్గా మోకాళ్ళతో ప్రతి ఒక్కరూ కానీ ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చినారంటే తక్కువ శాతం మంది దాటుకొని వెళ్తుంటారు. కానీ అండ్ ప్రతి ఒక్కరూ కానీ మోకాళ్ళతో నడుస్తుంటారు. వాళ్ళకి అనిపించినన్ని మెటికలు ఎక్కి మొక్కొని మా వాళ్ళ మామూలు నడక అనేది కొనసాగుతూ ఉంటుంది. చాలా సరదాగా ఎన్నో అడుగడుక్కి ఎన్నో హ్యాపీగా అనుభవాలతో వెళ్ళడం జరుగుతుంటుంది. చాలా సరదాగా ఫ్రెండ్స్తో కానీ భార్యాభర్తలు కానీ ఫ్యామిలీతో కానీ పోయినప్పుడు ఫుల్ సరదాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా కానీ వేరే ప్రాంతాల నుండి కానీ లవర్స్ కానీ ఇలాంటి వాళ్ళు కానీ వస్తుంటారు. వాళ్ళ తొందరగానే మనము ఈ ప్రాంతాల్లో కనిపెట్టచ్చు. వాళ్ళు అంత సరదాగా ఎక్కుతుంటారు. ఫ్యామిలీలు అయితే ఇంకా భలే ఉంటుంది. పిల్లలతోనూ అందరితోనూ పోతేను. మేమైతే ఇద్దరమే వెళ్ళాము, నేను నా భార్య. అయినా కానీ బాగా సరదాగా ఎక్కడం జరిగింది. ఇక్కడ వచ్చి నేను ఒక ఫోటోకి ఫోజ్ అనేది తీపించుకుంటున్నాను. ఫోటోకి నేను ఎక్కేవాడు వీడియో తీసింది కానీ ఫోటో తీయలేదని ఇక్కడ ఎక్కినట్లుగా ఫోటో తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మనకి నడుచుకుంటూ వచ్చే దారి ఇక్కడి నుండి వస్తాను. మనం బ్యాగులు కొండ పూర్తిగా కొండ మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాగులు కంపల్సరీ తీసుకోవాలా. మనం మర్చిపోయినట్లు కానీ కింద కొండపైకి పూర్తిగా వెళ్ళిపోయినామంటే మళ్ళీ మనం బ్యాగుల కోసానికి మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుంది. ఇదే మన ముఖ్యంగా బ్యాగులు మర్చిపోద్దండి. బ్యాగులు తీసుకుని వెంటనే కొంచెం ముందరకు వస్తేనే ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఈ అమ్మవారి టెంపుల్ మనం దర్శనం చేసుకున్నామంటే పూర్తిగా కొండపైకి వచ్చినట్లే. ఇక్కడి నుంటినే రూములకు గాను లాకర్లకు గాను ఇక్కడి నుండి మనం మన అనుకూలం కొద్దీ మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. రూములకు గాను రూము.